ఎప్పుడు ఆనియన్ పకోడీ అయినా అన్న వాళ్ళకి ఈ ఆలు పకోడీ చేసి పెట్టండి. చికెన్ పకోడీ అంత టేస్టీని ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఈ పకోడీ తయారీ విధానం కావాల్సిన పదార్థాలు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఆలుగడ్డల్ని చెక్కి తీసుకొని ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఆలుగడ్డలను ఉడికించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ ఆలుగడ్డలు 50% ఉడికితే సరిపోతుందండి, మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఈ వీడియోలో చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మెత్తగా ఉడికితే పకోడీలు సరిగ్గా రావండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళన్నీ వంచేసుకొని కాసేపు వీటిని చల్లార్చుకోవాలండి. చూస్తున్నారు కదా ముక్క ఏ విధంగా ఉడికిందో. నేను అరకిలో ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఈ ముక్కలు చల్లారిన తర్వాత దీంట్లో 4 స్పూన్ల శనగపిండి వేసుకోవాలండి. అలాగే 4 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల కారం, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పకోడీ పిండిలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడయ్యాక మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ ఆలుగడ్డ ముక్కల్ని పకోడీలా వేసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా. ఒకవైపు నుండి మరోవైపు తిప్పుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలండి.
అంతేనండి, ఆలూ పకోడీ రెడీ అయినట్టే. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే వేసుకోవాలండి. అంతేనండి, ఆలూ పకోడీ రెడీ. ఈ పకోడీ మనం చికెన్ తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంతే టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు వేగిన వీటిని తీసి పకోడీల మీద వేసుకుందామండి. అలాగే గుప్పిడి కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. వేయించిన ఆలు పకోడీని కరివేపాకుతో పచ్చిమిర్చితో కలిపి తింటే భలే టేస్ట్ ఉంటుందండి. వేగిన ఈ కరివేపాకును కూడా పకోడీల మీద వేసుకోవాలండి. అంతేనండి, మన ఆలు పకోడీ రెడీ. చూస్తేనే ఎమ్మి ఎమ్మి అనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.
Wanna forget you. I just can't.